పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు తల్లులు సరదాగా మా ప్రాణం తీసేస్తున్నారని అంటుంటారు. ఆయుష్ తగ్గించేస్తున్నారనే అర్థంలో అలా అంటుంటారు. అయితే వాళ్ళు సరదాగా అన్నప్పటికీ అది నిజమే అంటోంది తాజా అధ్యయనం. చారిత్రక రికార్డుల విశ్లేషణ ప్రకారం కొందరు మహిళలు తమకు పుట్టిన ఒక్కో బిడ్డకు ఆరు నెలల చొప్పున ఆయురార్థం కోల్పోయినట్లు సూచిస్తోంది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్న మహిళలు తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఈ పరిణామాన్ని అధ్యయనం చేస్తున్న పరిశోధకులు పారిస్ జనన మరణాలకు సంబంధించిన రికార్డులపై స్టడీ చేశారు. ఈ రికార్డులో పద్దెనిమిది వందల అరవై ఆరు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మధ్య ఫిన్లాండ్లో సంభవించిన భారీ కరువు నుంచి బయటపడిన నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది మహిళల వివరాలున్నాయి. ఇది యూరప్ ఆధునిక చరిత్రలో అత్యంత దారుణమైన కరువుల్లో ఒకటి. కరువు సమయంలో తల్లులైన మహిళలు ప్రతి బిడ్డతో ఆరు నెలల ఆయుర్దాయం కోల్పోయారని అధ్యయనం ద్వారా తెలుసుకున్నారు. అయితే కరువుకు ముందు లేదా తర్వాత మహిళలు తల్లులు కావటానికి వారి ఆయుర్దాయానికి ఎలాంటి సంబంధం కనిపించలేదు. కరువు సమయంలో గర్భధారణ, ప్రసవం జరిగిన స్త్రీలలో మాత్రమే దీన్ని గుర్తించారు. పిల్లలను కనే సమయాల్లో మహిళలు నివసిస్తున్న వాతావరణం కూడా ఒక ముఖ్యమైన కారణమని ఈ అధ్యయనం సూచిస్తోంది. మరి ఇలా ఎందుకు జరిగింది అంటే పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు పిల్లలను కనటం వల్ల కలిగే దీర్ఘకాలిక ఆరోగ్య ప్రభావాలు తీవ్రం కావటం ఒక కారణం కావచ్చు. ఇక కణాల మరమ్మత్తు నుంచి పునరుత్పత్తికి శక్తి మళ్లుతుందని, ఇది వృద్ధాప్యానికి దోహదం చేస్తుందనేది ఒక ప్రముఖ సిద్ధాంతం. అయితే రెండు వందల ఏళ్ల కిందటి మహిళలపై జరిగిన పరిశోధనల ఫలితాలు ఇరవై ఒకటవ శతాబ్దంలోని తల్లులకు కూడా వర్తిస్తాయా అంటే అది చెప్పలేమంటున్నారు పరిశోధకులు. మోడర్న్ హెల్త్ కేర్ సిస్టమ్స్ లేని ఆ చారిత్రక కాలాన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుందనేది వారి వాదన. అప్పట్లో మహిళలకు సగటున నలుగురు నుంచి ఐదుగురు పిల్లలు ఉండేవారు. ఇప్పటి మహిళలతో పోలిస్తే చాలా ఎక్కువ. పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి ప్రపంచవ్యాప్తంగా కుటుంబాల్లో పిల్లల సంఖ్య గణనీయంగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడు నాటికి సగటున ప్రతి మహిళకు ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు. విద్య, ఉపాధి, గర్భ నిరోధకలు, పిల్లల మరణాలు తగ్గింపు వంటి వాటితో ఈ మార్పు వచ్చింది. అయితే నైజేర్, చాడ్, సోమాలియా, దక్షిణ సూడాన్ వంటి కొన్ని దేశాల్లో మహిళలకు ఇప్పటికీ కనీసం నలుగురు పిల్లలుంటారు. ఈ అంశంపై మరిన్ని పరిశోధనలు అవసరమని ఈ అధ్యయనానికి నేతృత్వం వహించిన నెదర్లాండ్స్లోని గ్రోనింగన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ యువాన్ యంగ్ అన్నారు. కానీ ఆయన జరిపిన అధ్యయన ఫలితాలు ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలకు ఇప్పటికీ వర్తించే సూచనలున్నాయట.